Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ వేయబడిన సిలువ ఇప్పటికీ ఉందా, ఉంటే ఎక్కడుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Jesus Christ is true and real God అని ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. పిల్లలకి కనుక మనం మెయిన్ కంటెంట్లోనికి వెళ్తే మనందరూ కూడా క్రొత్త నిబంధన గ్రంథాన్ని చదువుకుంటూ ఉంటాం. అయితే వాస్తవానికి అది క్రొత్త నిబంధన మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్త నిబంధన కూడా అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే కేవలము అది సిరాతో రాయబడలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తముతో అది రాయబడినట్టుగా దాని యొక్క సాదృశ్య రూపముగా మనం అర్థం చేసుకోవాలి. ఇది నా రక్తము వలనైనా కొత్త నిబంధన అని యేసుక్రీస్తు ప్రభుల వారే తెలియజేశారు. అయితే బైబిల్ గ్రంథానికి కనుక మనం వచ్చేటోకి అది కేవలము దైవభక్తులకు అవసరమైన ఆత్మ సంబంధమైన విషయాలు తెలియజేసే గ్రంథం మాత్రమే కాక, ఒక హిస్టరీని యాక్యురేట్గా తెలియజేసే గ్రంథము మాత్రమే కాక, పర్ఫెక్ట్ ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ ఉన్న ఏకైక గ్రంథము ఈ ప్రపంచంలో the Holy Bible అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ప్రియులారా, ఇంతటి ఎవిడెన్స్ కలిగిన గ్రంథం ఈ గ్రంథం. 2000 సంవత్సరాల క్రితము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడ్డారు. ఆ విషయం మనకు బాగా తెలుసు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారితో పాటు కుడివైపున ఒక దొంగ, అలాగే ఎడమ వైపున ఒక దొంగ, ఒకేసారి ముగ్గురు సిలువ వేయబడ్డారు అదే సందర్భంలో. అయితే సిలువ వేయబడిన తర్వాత ఆ సిలువకు ఏమైంది అంటే, ఆ సిలువను అక్కడే మరి లోపల భూమిలో పూడ్చిపెట్టినట్టుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అయితే తర్వాతి కాలంలో ఏం జరిగిందంటే, ఇప్పుడు రోమా సామ్రాజ్యాన్ని చక్రవర్తిగా కాన్స్టంటైన్ అనే వ్యక్తి పరిపాలించేవాడు. అయితే కాన్స్టంటైన్ ఒక వ్యక్తి యొక్క తల్లిగారు, ఆవిడ పేరు హెలెనా. ఆవిడ యేసుక్రీస్తు ప్రభువుల వారిని నమ్ముకున్న ఒక స్త్రీ, అలాగే చక్కటి దైవభక్తురాలైన ఒక స్త్రీ. అయితే 312 ఏడీలో ఈ కాన్స్టంటైన్ చక్రవర్తి ఒక ప్రాముఖ్యమైన యుద్ధానికి వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క సహాయాన్ని అతడు కోరారు. ఆయనకు ప్రార్థించడం కూడా జరిగింది. అయితే ఆయన ప్రార్థనకు సమాధానముగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆకాశములో ఒక శిలువ రూపములో మరి ఆయనకి కనిపించారని చెప్పబడింది. దాని తర్వాత ఆ యుద్ధంలో కాన్స్టంటైన్ మరి ఘన విజయాన్ని సాధించడం జరిగింది. అప్పటి నుంచి కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని చాలా బాగా అతడు నమ్మేవాడు. ఆ సిలువకు ఎప్పుడు కూడా ప్రాముఖ్యత ఇచ్చేటటువంటి వ్యక్తిగా కాన్స్టంటైన్ మారాడు. అప్పటి కాలంలో మనం గమనించినట్లయితే రోమా సైనికులు వాడేటటువంటి ఈ షీల్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన సిలువ గుర్తులు కూడా అతడు వేయించాడని చరిత్రకారులు తెలియజేస్తూ ఉంటారు. అయితే ప్రియులారా, అది ఎంత అద్భుతమైన విషయం గమనించండి. గడిచిన హిస్టరీని కనుక మనం చూసినట్లయితే రోమన్ చక్రవర్తులు అనేక మంది యేసుక్రీస్తు ప్రభులు వారి పేరెత్తితేనే మనుషులను చంపేశారు. చంపటమే కాదు, చాలా దారుణమైన శిక్షలకు వారు గురయ్యేవారు. ఆ కాలంలో ఉన్న క్రైస్తవులు మరి పాముల చేత కనిపించబడ్డారు, సింహముల నోటికి ఆహారం అయిపోయారు. ఇంకా ఎటువంటి భయంకరమైన శిక్షలను విధించేవారంటే యేసుక్రీస్తు ప్రభులు వారిని నమ్ముకున్నారు అని తెలిస్తే వారిని ఇనప స్తంభాలకు కట్టేసి మరి ఆ స్తంభాలకు కింద నుండి మంట పెట్టేవారు. మరి వారు ఆ స్తంభాలకే వారి శరీరాలు అతుక్కుని పోయి మరి ఎముకల గూళ్ళుగా కూడా చాలామంది మిగిలిపోయారు. అటువంటి రోమా రాజులను చూసిన హిస్టరీ ఇప్పుడైతే కాన్స్టంటైన్ అనే ఒక మహారాజుకు యేసుక్రీస్తు ప్రభులు వారి మీద నమ్మకము కుదరటము చాలా ఆశ్చర్యకరమైన విషయము. మరి రోమా మరి చక్రవర్తులు అనేక మంది క్రీస్తు పట్ల విద్వేషాన్ని ప్రకటిస్తే ఒక రాజును దేవుడు ఎన్నుకున్నాడు, అతనికి ఆయన దర్శనాన్ని కల్పించాడు. అతడు యేసుక్రీస్తు ప్రభులు వారిని భుజానికి ఎత్తుకోవటము చాలా అద్భుతమైన విషయం. అయితే ఆయన యొక్క తల్లిగారు హెలెనా చక్కటి దైవభక్తురాలని నేను మీకు తెలియజేశాను కదా. ఈ కాన్స్టంటైన్ చక్రవర్తి చేసింది ఏమిటంటే ఈ సిలువను గురించి అతనికి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగిన కారణంగా యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువ వేయబడిన ఆ ప్రాంతాన్ని కనుగొనమని తల్లి అయిన హెలెనాను మరి ఆవిడికి సహాయముగా కొంతమంది టీమును ఇచ్చి పంపించడం జరిగింది. అయితే ప్రియులారా, 326 AD మే 3వ తారీఖున జరిగిన విషయం ఏమిటంటే వారు యేసుక్రీస్తు ప్రభులు వారి సిలువ వేయబడిన ఎగ్జాక్ట్ లొకేషన్ని వారు కనుగొన్నారు. అలాగే త్రవ్వకాలు జరపగా అక్కడ నిజంగానే 3 సిలువలు బయటపడ్డాయి. 3 సిలువలు అయితే బయటపడ్డాయి. చాలా ఆనందించదగ్గ విషయమే. అయితే ఇప్పుడు ఆ మూడిటిలో ఏది యేసుక్రీస్తు ప్రభులు వారి సిలువ ఎలా కనుగోవాలి అనే ఒక సమస్య ఏర్పడింది. అప్పట్లో వారు చేసింది ఏమిటంటే మరణకరమైన రోగులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరకు వెళ్ళి ఆ 3 శిలువలను ఒకటి ఒకటిగా ఆ రోగుల శరీరము పైన పెట్టసాగారు. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభులు వారు వేయబడిన సిలువ రోగి యొక్క శరీరము మీద పెట్టబడగానే అతడు ఇమ్మీడియట్గా మరణకరమైన రోగము నుండి స్వస్థత పొందటాన్ని వారు గమనించి ఆశ్చర్యపోయి అదే యేసుక్రీస్తు ప్రభుల వారు వేయబడిన సిలువ అని గుర్తించారు. మరి ఎంత ఆశ్చర్యకరమైన విషయమో మీరు గమనించాల్సిన అవసరం ఉంది. అయితే 335 ADలో కాన్స్టంటైన్ చక్రవర్తి ఏం చేశారంటే ఆ సిలువను మరి అక్కడున్న ఆ చర్చ్కే ఇచ్చేయటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువ వేయబడిన అదే స్థలంలో the Holi sepulchre అనే ఒక చర్చ్ను నిర్మించారు. నేటికి కూడా ఆ చర్చ్ ఉంది. అయితే ఆ చర్చ్కు బహుమానంగా మరి ప్రతిష్ఠితముగా ఆ సిలువను 335 AD September 14వ తారీఖున కాన్స్టంటైన్ మహారాజు ఇచ్చేయటము జరిగింది. అందుకనే సెప్టెంబర్ 14వ తారీఖున నేటికి వారు feast of the holy cross అనే పండగను, ఒక వేడుకను నేటికి కూడా వారు జరుపుకుంటారన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ప్రియులారా, కాలము గడిచే కొద్దీ 614 ఏడీలో జరిగేది ఏమిటంటే, ఈ యొక్క పారసీక రాజైన కాస్రోస్ II అనే వ్యక్తి మరి ఆ ప్రాంతముల మీద దండెత్తి మరి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా విధ్వంసము చేసి తన విజయానికి సూచికగా ఆ సిలువను అతడు ఎత్తుకొని వెళ్ళిపోవటం జరిగింది. 629 ఏడీలో తిరిగి రోమా చక్రవర్తి అయిన హెరక్యులస్ అనే వ్యక్తి మరి యుద్ధములో మరి విజయము సాధించి ఆ సిలువను తిరిగి అతడు సాధించి మరి వారి దగ్గరకు తీసుకొని రావటం జరిగింది. అంత మాత్రమే కాక ఏ సెప్టెంబర్ 14నైతే ఇంతకుముందు కాన్స్టంటైన్ దాన్ని హోలీ సెపల్కర్ చర్చ్కు బహూకరించారో, ప్రతిష్ఠించారో, సేమ్ అదే రోజున తిరిగి దానికి పునర్ప్రతిష్ఠ చేయటం జరిగింది. అయితే పిల్లల, తర్వాత కాలంలో జరిగింది ఏమిటంటే చాలామంది రాజుల కన్ను, చక్రవర్తుల కన్ను ఆ శిలువ మీద పడింది. దాన్ని ధ్వంసము చేయాలని కూడా కొంతమంది ఆలోచన చేశారు. కాబట్టి ఆ కాలంలో ఉన్న క్రైస్తవులు ఏం చేశారంటే ఆ శిలువను భాగాలుగా చేసి రహస్య ప్రదేశాల్లో దాచిపెట్టారు. తర్వాత కాలంలో ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియానిటీ అనేది డెవలప్ అయింది. ప్రపంచంలో ఉన్న అనేక సంఘాల వారు ఆ సిలువ అలో ముక్కలని కొంత భాగాన్ని మాకు కూడా ఇవ్వండి, మేము కూడా ఆ భాగ్యాన్ని పొందుకుంటామని వారిని అడిగినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక స్థలాలకు ఆ ముక్కలను పంపించడం జరిగింది. అయితే ప్రధానమైన భాగము ఏదైతే ఉందో అది నేటికి కూడా రోమ్లో ఉన్న జెరూసలేం బాసిలికా చర్చ్లో ఇప్పటికీ కూడా ఆ ప్రధాన భాగం అనేది ఉంది. మరి మిగతా భాగాలన్నీ కూడా ఇటలీ, స్పెయిన్, బెల్జియం, ఫిలిప్పైన్స్, ప్యారిస్, ఇంకా చాలా దేశాలకు వాటన్నిటిని కూడా పంపించడం జరిగింది. మీకు స్క్రీన్ పైన ఒక పిక్చర్ లిస్ట్ కనిపిస్తుంది. దానిపైన ప్రధాన భాగాలు ఏ ఏ చర్చిల్లో ఏ ఏ ప్రాంతాలలో నేటికి ఉన్నాయో ఒక లిస్ట్ను మీరు చూడొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే దాన్ని స్క్రీన్ షాట్ కూడా చేసుకోవచ్చు. అయితే ప్రియులారా గమనించండి, అట్లా ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్లకు ఆ సిలువ యొక్క అవశేషాలు మరి ట్రాన్స్పోర్ట్ అయిన విధానాన్ని మనం గుర్తించాలి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 14వ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారు, ఈ రాజ్యమును గూర్చిన సత్య సువార్త ప్రపంచమంతటా కూడా ప్రకటించబడుతుందని. ఎలాగైతే సిలువ యొక్క అవశేషాలు ప్రపంచమంతా కూడా వెళ్ళినాయో, దేవుని సువార్త మరి ప్రపంచమంతటిని కూడా చుట్టివేసిన సందర్భాలను ఇప్పటికీ కూడా మనము గమనిస్తా ఉన్నాం. అయితే ప్రియులారా గమనించండి, సిలువ అనేది క్రైస్తవులకు ఒక ఎమోషన్. కేవలం ఎమోషన్ మాత్రమే కాదు, చాలా ప్రాముఖ్యమైనది అనేది గమనించాలి. ఎటువంటి విషాన్నైనా కూడా విర్రగొట్టగలిగిన సామర్థ్యము ఆ సిలువకు ఉంది. ప్రియులారా, ఇప్పుడు ఎవరికైనా కానీ పాము కాటు వేసింది అనుకోండి, వారిని హాస్పిటల్కి మీరు తీసుకెళ్తారు. అప్పుడు డాక్టర్ ఇచ్చే మెడిసిన్ పేరేమిటో తెలుసా? దానిని యాంటీ వినమ్ అంటారు. యాంటీ వినమ్ అనే మెడిసిన్ను, విరుగుడును, ఆ విషానికి ఆపోజిట్గా పనిచేసే ఒక విరుగుడును ఇవ్వటం జరిగింది. అయితే వేల సంవత్సరాల క్రిందట ఏదైతే ఏదేను తోట మీద సర్పపు దాడి జరిగిందో, ఏదేను తోట పైన ఏదైతే సర్పపు కాటు జరిగిందో, ఆ విషానికి విరుగుడు కేవలము యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తము మాత్రమే అని మనం గమనించాల్సిన అవసరత ఉంది. సంఖ్యాకాండము 21వ అధ్యాయంలో ఇశ్రాయేలీలు మరి వారు దేవుడికి విరోధంగా పాపము చేసినప్పుడు కొన్ని పాములు వచ్చి వారిని కాటువేయటం జరిగింది. తిరిగి ప్రజలందరూ కూడా తమ పాపాన్ని ఒప్పుకునే ప్రయత్నం చేసినప్పుడు మోషే దేవుడి దగ్గర మొరపెట్టగా దేవుడు ఒక సూచన మోషేకు తెలియజేశారు. ఆ సూచన ప్రకారము మోషే ఒక ఇత్తడి సర్పాన్ని అతడు చేయించి ఒక స్తంభము పైన నిలబెట్టగా ఎవరెవరైతే ఆ ఇత్తడి సర్పము వైపు తమ కన్నులెత్తి చూశారో వారందరికీ కూడా విషము యొక్క విరుగుడు మరి వారికి వచ్చి ఆ విషము వారి శరీరాల నుండి మరి అది మాయమైపోయింది అన్న అద్భుతమైన వివరణ సంఖ్యాకాండంలో మనకి కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా ఇదే సందర్భాన్ని యేసుక్రీస్తు ప్రభులు వారు ఎత్తి చూపుతూ ఒక మాటను చెప్పారు. దాన్ని మీకు చదివి నేను క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 14-15 వచనాలు. యోహాను సువార్త 3వ అధ్యాయం 14-15 చదువుతాను. అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగుననే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. ఆ సర్పము అరణ్యములో ఎట్లా ఎత్తబడిందో మోషే చేత, అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారిని విశ్వసించు ప్రతి వాడు కూడా నిత్య జీవమును పొందుకున్నట్లు మనుష్య కుమారుడు ఎత్తబడాలి అని యేసుక్రీస్తు ప్రభుల వారు తెలియజేస్తా ఉన్నారు. అలనాడు ఆ ఎత్తబడిన సర్పాన్ని చూసి ఆ విషానికి విరుగుడును ప్రజలు ఎలాగైతే పొందుకున్నారో, నేడు యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువలో ఎత్తబడ్డారు. ఆయన యందు మనం విశ్వాసం ఉంచితే చాలు, ఆయన రక్తములో మనము కడగబడితే చాలు, మరి ఆ యొక్క విషానికి, పాపము అనే విషానికి మన జీవితంలో మనము పరిష్కారము కనుగొనవచ్చు అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ప్రియులారా గమనించండి, ఎక్కడైతే సిలువ వేశారో అక్కడే ఆ సిలువలన్నీ కూడా పాతిపెట్టబడినాయి. తర్వాత కాలంలో వాటిని బయటకు తీశారు. తర్వాత క్రైస్తవులు అనేక మంది అడుగుట చేత దాని యొక్క ముక్కలను ప్రపంచవ్యాప్తంగా అనేకమైన దేశాలకు యేసుక్రీస్తు ప్రభువు వారి సిలువ యొక్క అవశేషాలను పంపించడం జరిగింది. అవి నేటికి కూడా ఉన్నాయి అన్న విషయాన్ని గమనించండి. అయితే ఇది ఈ విషయానికి సంబంధించిన వివరణ. ఈ వీడియో చూస్తున్న వారిలో ఇంకా ఎవరైనా మీకు యేసుక్రీస్తు ప్రభువు వారి గురించి అనుమానాలు ఉంటే, ఇంకా రేపు రక్షణ పొందుదాము, ఎల్లుండి రక్షణ పొందుదాము అని వాయిదా నువ్వు వేస్తున్నట్లయితే, రక్షణ పొంది కూడా నిజమైన మారు మనసును నువ్వు స్వతంత్రించుకున్నట్లయితే ఇప్పుడు నా ద్వారా యేసుక్రీస్తు ప్రభుల వారే తెలియజేస్తూ ఉన్నాడు, నా ద్వారా ఆయనే నిన్ను పిలుస్తూ ఉన్నాడు. సమయము చాలా సంకుచితంగా ఉంది. తిరిగి మీరు యేసు ప్రభుల వారి వద్దకి వచ్చే ప్రయత్నం చేయండి. ఆయన మీకోసము 2000 సంవత్సరాల క్రిందట ప్రాణం పెట్టాడు. మీరు విశ్వసిస్తే చాలు, నమ్మితే చాలు, నిత్య రాజ్యము మీ సొంతము అనేది మీరు గమనించండి. ఇది యేసుక్రీస్తు ప్రభుల వారి వేయబడిన సిలువ, అది దాని యొక్క ప్రయాణము ప్రపంచవ్యాప్తంగా ఎలా జరిగింది అనడానికి వివరణ. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.